Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అవి కూడా నాను డిజైన్స్లో న్యూ డిజైన్ వచ్చాయి. 6 కలర్స్ వచ్చాయండి. అసలు ఎప్పుడు కూడా నానోస్లో స్టోన్ ప్యాటర్న్ అలాగే ఈ కలర్స్ అయితే రావు. ప్రజెంట్ అయితే 6 కలర్స్లో వచ్చాయి. ఎవరికైనా కావాలి అంటే నచ్చితే మాత్రం 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఫస్ట్ వచ్చేసి ఇయర్ రింగ్ చూపిస్తానండి. మంచి ఇయర్ రింగ్స్ నక్షి పాలిష్లో వచ్చాయి, న్యూ డిజైన్లో అండి. ఇదిగోండి, మనకు ఫినిషింగ్ అయితే నక్షిలో వస్తుంది. మనకి ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ లోపల లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. కింద మాత్రం మొత్తం కూడా ఇలా మనకు పల్స్ అనేది వస్తాయి. బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అండి, కానీ లైట్ వెయిట్ ఉన్నాయి. వెయిట్ అయితే లేదు. మీరు వన్ డే అయినా కూడా టోటల్ వన్ డే కూడా క్యారీ చేయొచ్చండి. అంత బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. నార్మల్ వెయిట్ ఉన్నాయి. మామూలుగా ఇయర్ రింగ్స్ ఎలా వెయిట్ ఉంటాయో అంతే వెయిట్ ఉన్నాయి. హెవీ వెయిట్ అయితే లేదు. చూడ్డానికే పెద్ద సైజు కానీ హెవీ వెయిట్ లేదు. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఏంటి అంటే పుష్ బ్యాక్ వస్తుంది. బ్యాక్ ఫినిషింగ్ కూడా సేమ్ ఉంటుందండి. మనకు ఫ్రంట్ ఇక్కడ ఏ విధంగా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా వచ్చేసింది. చాలా బాగున్నాయి ear rings, big size ear rings అండి. దీంట్లో స్మాల్ సైజ్ కూడా తెప్పిస్తున్నాను. ఇదైతే బిగ్ సైజు. కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇవి 10 పీసెస్ వచ్చాయండి. ప్రజెంట్ అయితే 5 పీసెస్ ఉన్నాయి. ఆ మార్నింగ్ నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియోలో 5 పీసెస్ బుక్ అయిపోయాయి. ప్రజెంట్ అయితే ఒక్క 5 పీసెస్ స్టాక్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్, అది కూడా నక్షి పాలిష్లో వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది మీకు ఒకసారి చూపిస్తాను ఎన్ని ఉన్నాయి అనేది. ఇదిగోండి, 1 2 3, ఇంకొకటి కూడా ఉందండి. టోటల్ 5 పీసెస్ ఉన్నట్టున్నాయి. ఇదిగోండి ఉంది, 5 పీసెస్ ఉన్నాయండి. ప్రజెంట్ స్టాక్ అయితే 5 పీసెస్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. అది కూడా మీకు వెయిట్ లేకుండా వచ్చాయి, నార్మల్ వెయిట్లోనే వచ్చేసాయి. Only 550 rupees free shipping. ఇప్పుడు వచ్చేసి నానోస్ అండి. మనకు స్టోన్ అనేది చూడండి, బిగ్ సైజ్ స్టోన్తో వస్తుంది. ఇది బేబీ పింక్ కలర్ అండి. మీకు వీడియోలో కనిపించే సేమ్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో. దీంట్లో పికాక్స్ కానీ గాడ్స్ కానీ ఏమీ లేవు. ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది నాను అనేది. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వస్తుందండి, చైన్ రాదు. అసలు చైన్ వేస్తే వీటికి సెట్ అవ్వదు. థ్రెడ్ అయితేనే మనకు ఏంటి అంటే నెక్ వరకు ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వచ్చిందండి. బ్యాక్ కూడా చూసేసేయండి, ఇలా ఉంటుంది. వీటికి ఇయర్ రింగ్స్ చూడండి, అసలు ఈ సెట్కు ఇయర్ రింగ్సే అదిరిపోయాయి మెయిన్.
అంత బిగ్ సైజ్ వచ్చాయి. మీరైతే కాస్ట్ అయితే ఎవ్వరు కూడా గెస్ చేయలేనటువంటి కాస్ట్ అండి. సేమ్ మనకు ఈ కలర్లోనే బేబీ పింక్ కలర్లోనే వస్తుంది ఇలా స్టోన్ అనేది. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్లో చాంద్బాలి డిజైన్లో వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఈచ్ వన్ కలర్ ఇప్పుడు ఒక్కొక్కటి ఉంది కదా, ఈ ఒక్కొక్క కలర్ వచ్చేసి 5 5 పీసెస్ ఉన్నాయి. అవి కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. బేబీ పింక్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది డైరెక్ట్ ఆఫర్ ప్రైస్లోనే చెప్తున్నానండి. ఇప్పటి నుంచి మన ఛానల్లో దసరా వరకు కూడా అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఆఫర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బయట అయితే 650 అసలు 750 వరకు కూడా ఉందండి ప్రైస్ అయితే ఇది. ఎందుకంటే ఇయరింగ్ చూడండి అసలు ఎంత బిగ్ సైజ్ వచ్చాయో. అలాంటిది నాను స్టోన్ కూడా మనకి ఇక్కడ ఈ స్టోన్ కూడా బిగ్ సైజ్లో ఉంది. ఓన్లీ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూపిస్తాను, మీకు ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోండి. పట్టు శారీస్ అన్నీ కూడా మనకు నార్మల్గా ఈ అన్ని కలర్స్లో కూడా పట్టు శారీస్ ఉంటాయండి. ఇప్పుడు టోటల్ 6 కలర్స్ కూడా నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది డార్క్ గ్రీన్ కలర్. మనకు నానో పాటన్ అయితే ఏంటి అంటే ఫ్లెక్సిబిలిటీగా పిల్లలకు కూడా పెట్టచ్చండి. మనకు పిల్లలకైనా పెట్టేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇయర్ రింగ్స్ మాత్రం అసలు నాకైతే ఈ సెట్కి ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చాయండి. చాంద్బాలి మోడల్లో వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్. ఒకవేళ మీకు గ్రీన్ కావాలి అంటే గ్రీన్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఏ కలర్ తీసుకున్నా కూడా 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఇదిగోండి, ఈ కలర్స్లో కూడా పట్టు శారీస్ ఉంటాయి అందరికీ. స్కై బ్లూ కలర్ ఇదిగోండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. స్కై బ్లూ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మొత్తం కూడా అన్కట్ స్టోన్స్లో వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ అండి. సారీ, ఇది గ్రీన్ కలరేనా? రామా గ్రీన్, ఇది రామా గ్రీన్ అండి. ఇది గ్రీన్ కలర్. ఇదిగో చూడండి మీకు వేరియేషన్ అనేది. ఇది గ్రీన్ కలర్, మీకు కొంచెం అలాగే కనిపిస్తుంది కానీ ఇది రామా గ్రీన్. మీకు కవర్లో కూడా ఒకసారి చూపిస్తాను. ఇది అండి, ఇది గ్రీన్ కలరే అనుకుంటాను. గ్రీన్ అని మీకు చూపించినట్టున్నాను. రామా గ్రీన్ ఓపెన్ చేస్తున్నాను ఉండండి. సారీ, ఇది గ్రీన్ కలరే. ఇదిగోండి రామా గ్రీన్.
మీకు కవర్లో అయితే కలర్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. మీకు దీంట్లో సరిగ్గా కనిపించట్లేదు. ఇది రెండు సేమే ఉన్నాయి. నేను ఒకసారి కవర్ల నుంచి చూపిస్తాను, మీకు సేమ్ కలర్ కనిపిస్తుంది. స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకోండి. ఇదిగోండి Rama green colour. Rama green colour కావాలి అంటే తీసేసుకోండి. 499 rupees free shipping. ఇక్కడే చూసారు కదా, 3 పీసెస్ ఉన్నాయి. నేను క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అందరి ఫేవరెట్ కలర్ వాయిలెట్ కలర్ అండి. వాయిలెట్ కలర్, వాయిలెట్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఇది కనిపించట్లేదు, కవర్లో నుంచి మీకు ఒకసారి చూపిస్తాను. ఎందుకో ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా కనిపించట్లేదు. ఇదిగోండి వాయిలెట్, ఇప్పుడు సూపర్గా కనిపిస్తుందండి కలర్, వాయిలెట్ కలర్. వాయిలెట్ కావాలనుకున్న వాళ్ళు వాయిలెట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ పింక్ కలర్, ఇదిగోండి పింక్ అండి. ఇది మీకు రెడ్ కలర్లా కనిపిస్తుంది కానీ రెడ్ కలర్ కాదు, పింక్ కలర్. ఇదిగోండి ఈ పింక్, ఇది సేమ్ పింక్. ఇది మీకు ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది తీసుకున్నా కూడా ఈ రోజు నాను డిజైన్లో టోటల్ 6 కలర్స్ ఉన్నాయి కదండి. 6 కలర్స్లో మీరు ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇది pink colour, violet colour, Rama green colour, sky blue colour, dark green colour, baby pink colour. Total 6 colours ఉన్నాయండి. మీకు క్వాంటిటీ కూడా ఒక్కసారి చూపిస్తాను, చూసేసేయండి. ఇదిగోండి ఇది pink, violet, green, Rama green, అన్నీ 5 5 ఉన్నాయండి. ఇదిగోండి ఇది కూడా వాయిలెట్, ఇది వాయిలెట్. ఇక్కడ 3, ఇందాక 2 చూపించినట్టున్నాను, టోటల్ 5. ఇదిగోండి ఇది green, pink, baby pink, baby pink, baby pink. చూసారు కదా, అన్ని 5 5 పీసెస్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి. మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కొంచెం ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.